రెండున్నరేళ్లుగా సాగుతుంది ఉక్రెయిన్ యుద్ధం. ఈ యుద్ధం రోజురోజుకి తీవ్రమవుతుంది. దీన్ని ఆపేందుకు పశ్చిమ దేశాలు ఏమాత్రం ప్రయత్నించడం లేదు. అయితే తాము చర్చలకు సిద్ధమని తాజాగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. ఇలా పుతిన్ ప్రకటించడం కొత్తేమీ కాదు. కానీ ఈసారి కాస్త భిన్నంగా పుతిన్ స్పందించాడు. శాంతి చర్యలకు మూడు దేశాలు ప్రయత్నిస్తున్నట్లు రష్యా అధ్యక్షుడు తెలియజేశారు. బ్రెజిల్, చైనా, భారత్తో నిత్యం టచ్లో ఉన్నట్లు పుతిన్ స్పష్టం చేశారు. అయితే ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపేందుకు ఈ మూడు దేశాలు ప్రయత్నాలు ప్రారంభించాయా? ఏ దేశాన్ని ఉక్రెయిన్ నమ్మే అవకాశం ఉంది? ఏ దేశానికి అడ్వాంటేజ్ ఉంది? భారత విషయంలో క్రెమ్లిన్ ఏమనుకుంటుంది? Let's watch this story.
Ukraine యుద్ధాన్ని భారత్ ఆపగలదా? భారత్ పేరు పుతిన్ ఎందుకు ప్రస్తావించారు? శాంతి చర్చలకు భారత్ ఏం చేస్తోంది? ఉక్రెయిన్ యుద్ధం ఆధునిక కాలంలోని ప్రజలు చూసిన మహావిపత్తు. ఈ యుద్ధంతో ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం చూపింది. అప్పటికే కరోనా కారణంగా పలు దేశాల ఆర్థిక వ్యవస్థల తీరు మూలిగే నక్కలా మారాయి. ఆ మూలిగే నక్కపై తాటికాయ పడిన చందంగా మారింది ఉక్రెయిన్ యుద్ధం. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై ప్రత్యేక సైనిక చర్య చేపడుతున్నట్టు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ప్రకటించారు. ప్రత్యేక సైనిక చర్య అంటే యుద్ధమే. మరో రెండు నెలలు అంటే ఈ యుద్ధం వెయ్యి రోజులకు చేరుకుంటోంది. ఈ యుద్ధం కారణంగా ఉక్రెయిన్ పూర్తిగా ధ్వంసమైంది. ఈ యుద్ధంలో ఉక్రెయిన్కు సాయం చేస్తున్న దేశాలు సైతం ఆందోళనకు గురవుతున్నాయి. ఎక్కడ పుతిన్ తమపై దాడికి దిగుతాడోనని దినదిన గండంగా యూరోపియన్ దేశాలు గడుపుతున్నాయి. అయితే ఈ యుద్ధాన్ని ఆపేందుకు అమెరికాతో సహా పశ్చిమ దేశాలు ఏమాత్రం ప్రయత్నించడం లేదు. మరోవైపు అమెరికా అధ్యక్ష ఎన్నికలు ముంచుకొస్తుండటంతో నవంబర్లోగా యుద్ధాన్ని ముగించుకోవాలని ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ ప్రయత్నిస్తున్నాడు. మరోవైపు పుతిన్ సైతం శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటిస్తున్నారు. అయితే శాంతి చర్చలకు మూడు దేశాలు తీవ్రంగా కృషి చేస్తున్నట్లు తాజాగా పుతిన్ వెల్లడించారు. వ్లాడివోస్తోక్ నగరంలో సెప్టెంబర్ మూడు నుంచి ఆరు వరకు జరిగిన ఈస్టర్న్ ఎకనామిక్ ఫోరం సెషన్లో పుతిన్ పాల్గొని ప్రసంగించారు. భారత్, బ్రెజిల్, చైనా దేశాలు యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నట్టు స్పష్టం చేశారు. తాను నిరంతరం ఈ మూడు దేశాలతో టచ్లో ఉన్నానని రష్యా అధ్యక్షుడు తెలిపారు. అయితే ఈ మూడు దేశాలు నిజంగానే యుద్ధాన్ని ఆపగలవా, శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించగలవా అన్న చర్చ జోరుగా సాగుతోంది. ఈ మూడు దేశాల్లో బ్రెజిల్ను పక్కన పెడితే చైనా, భారత్ మాత్రం శాంతి చర్చలకు మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధమని పలుమార్లు ప్రకటించాయి. ఆ మేరకు పుతిన్ను భారత ప్రధాని నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ వేరువేరుగా మాస్కోకు వెళ్లి చర్చలు జరిపారు.
రెండు వేల ఇరవై మూడు మార్చిలో జిన్పింగ్ మాస్కోలో పర్యటించారు. యుద్ధం విషయంలో తాము మధ్యవర్తిత్వం వహిస్తామని, అందుకు ఉక్రెయిన్కు ఓ బృందాన్ని పంపుతామని జిన్పింగ్ స్పష్టం చేశారు. అయితే జిన్పింగ్ పర్యటన ప్రకటనలపై ఉక్రెయిన్ మిత్రదేశాలు పెదవి విరిచాయి. నిజానికి రష్యాకు చైనా పలు వేడిభాగాలను సరఫరా చేస్తోందంటూ పలు నివేదికలు వెల్లడించాయి. పైగా యుద్ధం ప్రారంభానికి కొన్ని రోజుల ముందు, యుద్ధం సమయంలోనూ పుతిన్ చైనాలో పర్యటించారు. అంతేకాదు, ఇరు దేశాల మధ్య అపరిమితమైన స్నేహం ఉందని పలువురు నాయకులు ప్రకటించారు. చైనా విషయంలో మరో మైనస్ పాయింట్ కూడా ఉంది. చైనాను ఉక్రెయిన్తో పాటు మిత్రదేశాలు ఏమాత్రం నమ్మటం లేదు. రష్యాకు అనుకూలంగానే చైనా చర్చల్లోనూ వ్యవహరించే అవకాశముందని అమెరికా మిత్రదేశాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యంలో శాంతి చర్చలకు చైనా ప్రయత్నిస్తున్నా ఆ చర్యలు నిరాశాజనకంగా ఉన్నాయి. అంతేకాదు, పొరుగు దేశాలపై దురాక్రమణకు దిగుతున్నది చైనా. ఫిలిప్పైన్స్, తైవాన్ వంటి దేశాలను కబలించేందుకే నిత్యం ఘర్షణలకు దిగుతోంది. ఫిలిప్పైన్స్ నౌకలపై దాడుల్ని చేస్తోంది. అందుకే దురాక్రమణదారు శాంతి ప్రయత్నాలు చేయటాన్ని పశ్చిమ దేశాలు ఏమాత్రం నమ్మటం లేదు. ఉక్రెయిన్ యుద్ధం విషయంలో తటస్థంగా ఉన్నామని డ్రాగన్ కంట్రీ చెప్తున్నా ఏనాడూ యుద్ధాన్ని వ్యతిరేకించలేదు, యుద్ధం వద్దని పిలుపునివ్వలేదు. అందుకే చైనాను నమ్మేందుకు ఉక్రెయిన్, పశ్చిమ దేశాలు సిద్ధంగా లేవు. అయితే పుతిన్ పేర్కొన్న మరో రెండు దేశాల్లో భారత్ కీలకమైంది. ఉక్రెయిన్తో చర్చలకు భారత్ సహాయపడగలదని రష్యా తెలిపింది. చర్చలకు నాయకత్వం వహించే సత్తా మోడీకి ఉందని వెల్లడించింది. ఒక్క మోడీ మాత్రమే ఇటు పుతిన్తో, అటు జెలెన్స్కీతో, అమెరికాతోనూ స్వేచ్ఛగా మాట్లాడగలరని క్రెమ్లిన్ వెల్లడించింది. అంటే శాంతి చర్చలకు చైనా, బ్రెజిల్ కంటే భారత్ బెస్ట్ అని రష్యా కూడా నమ్ముతోంది. అందుకు కొన్ని కారణాలున్నాయి. మొదటి కారణం అంతర్జాతీయ స్థాయిలో భారత సత్తా చూపుతోంది. కొన్ని విభాగాల్లో కీలకమైన పాత్రను ఢిల్లీ పోషిస్తోంది. ముఖ్యంగా పలు శక్తివంతమైన దేశాలతో భారత్కు సన్నిహిత సంబంధాలున్నాయి. చైనాను తీవ్రంగా వ్యతిరేకిస్తోంది అమెరికా. కానీ భారత్తో మాత్రం సానుకూలంగా వ్యవహరిస్తోంది. రెండో కారణం భారత తటస్థ వైఖరి. ఉక్రెయిన్ యుద్ధం విషయంలో ప్రారంభం నుంచి భారత తటస్థ వైఖరిని అవలంబిస్తోంది. ఉక్రెయిన్పై దాడికి దిగిన రష్యాను భారత్ వ్యతిరేకించలేదు. కానీ అంతర్జాతీయ వేదికలపై యుద్ధాన్ని మాత్రం ఖండించింది. పలుమార్లు ఐక్యరాజ్య సమితి సమావేశాల్లో తమ వైఖరిని భారత్ కుండబద్దలు కొట్టింది. అంతేకాదు, యుద్ధం ప్రారంభమైన ఏడో నెలలోనే పుతిన్ సమక్షంలో యుద్ధంపై స్పందించారు. అంతేకాదు, వేలాది మంది తమ విద్యార్థులను దేశానికి తరలించేందుకు ఉక్రెయిన్ తమరు సహకరించినందుకు మోడీ అప్పట్లో కృతజ్ఞతలు తెలిపారు. ఆ తర్వాత యుద్ధం విషయంలో పుతిన్కు మోడీ చురకలంటించారు. ప్రస్తుతం యుద్ధానికి తగిన కాలం కాదని పుతిన్కు మోడీ చెప్పారు. డెమోక్రసీ, డిప్లొమసీ, డైలాగ్లతోనే సమస్యల్ని పరిష్కరించుకోవాలని ప్రధాని తేల్చి చెప్పారు. ఈ విషయంలో చర్చలు జరపడానికి తాము సిద్ధమని మోడీ వెల్లడించారు. ఇలా పుతిన్ ఎదుట యుద్ధాన్ని ఆపమని కోరిన ప్రపంచ దేశాలు ఎవరూ లేరు. రష్యాతో సన్నిహిత సంబంధాలున్నా కూడా చైనా అధ్యక్షుడు జిన్పింగ్ మాత్రం ఆ సాహసం చేయలేకపోయాడు. కనీసం పుతిన్తో యుద్ధం విషయంలో మాట్లాడే సాహసం ఏ నాయకుడు చేయటం లేదు.
అలాంటిది యుద్ధం ఆపమని పుతిన్ సమక్షంలో మోడీ గట్టిగానే చెప్పాడు. ఆ తర్వాత ఈ ఏడాది జూలైలో మోడీ మాస్కోలో పర్యటించారు. అప్పుడు కూడా యుద్ధం విషయంలో మోడీ మరింత క్లారిటీగా మాట్లాడారు. యుద్ధరంగంలో పరిష్కారం లభించిందని పుతిన్తో నేరుగా చెప్పారు. బందూకులు, బాంబులు, తూటాలతో చర్చలు అసాధ్యమని తేల్చి చెప్పారు. భవిష్యత్ తరాలు బాగుండాలంటే యుద్ధాలను ఆపాలని స్పష్టంగా చెప్పారు. తాను గతంలో కూడా చెప్పానని, యుద్ధాలు చేసే యుగం ఇది కాదని మోడీ వెల్లడించారు. యుద్ధంలో పరిష్కారాలు దొరకవని పోలాండ్లోనూ మరోసారి మోడీ స్పష్టం చేశారు. ఎక్కడైనా సరే అమాయకులు ప్రాణాలను కోల్పోవటం అంగీకరించలేమన్నారు. యుద్ధంలో శాంతి స్థిరత్వం కోసం దౌత్య చర్చలకు సిద్ధంగా ఉన్నామని మోదీ తెలిపారు. శాంతి సాధనకు అన్ని రకాలుగా మద్దతు ఇచ్చేందుకు తాము ప్రయత్నిస్తామని మోడీ చెప్పారు. ఆ మేరకు ఉక్రెయిన్లోనూ ఆగస్టులో ప్రధాని మోడీ పర్యటించారు. కీవ్లో యుద్ధం విషయంలో మోడీ స్పందించారు. ఏ సమస్యకైనా సరే యుద్ధభూమిలో పరిష్కారం లభించదని తేల్చి చెప్పారు. ఎలాంటి సంక్షోభమైనా సరే అమాయకుల ప్రాణాలు కోల్పోవటం మానవత్వానికి అతిపెద్ద సవాలని భారత ప్రధాని స్పష్టం చేశారు. సంఘర్షణలను ఆపేందుకు డెమోక్రసీ, డిప్లొమసీ, డైలాగ్లతోనే కృషి చేయాలని పిలుపునిచ్చారు. తాము తటస్థం కాదని, శాంతి వైపున ఉన్నామని ప్రధాని మోడీ తేల్చి చెప్పారు. తాము బుద్ధుడు జన్మించిన ప్రాంతం నుంచి వచ్చామని స్పష్టం చేశారు. ఉక్రెయిన్లో శాంతి స్థాపనకు తాము ఎలాంటి పాత్ర పోషించేందుకైనా సిద్ధమని మోడీ తేల్చి చెప్పారు. అంటే మధ్యవర్తిత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పకనే మోడీ చెప్పేశారు. ఇక మూడో కారణం భారత్తో అమెరికాకు సత్సంబంధాలు ఉండటమే. గతంలో ఎన్నడూ లేని విధంగా భారత్కు కూడా అమెరికా ప్రాధాన్యమిస్తోంది. అందుకే భారత్ మాత్రమే యుద్ధాన్ని ఆపగలదని అటు పుతిన్తో పాటు ప్రపంచ నాయకులు భావిస్తున్నారు. ఇప్పటికే భారత్ ఆ దిశగా ప్రయత్నాలు కూడా మొదలుపెట్టింది. జెలెన్స్కీని కలిసిన మరుసటి రోజే ప్రధాని మోడీ అమెరికా అధ్యక్షుడు బైడెన్, రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో సంభాషించారు. అనంతరం జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ని భారత్ రంగంలోకి దింపింది. తాజాగా దోవల్ మాస్కోలో పర్యటిస్తున్నారు. ఉక్రెయిన్ శాంతి చర్చలను మరో అడుగు ముందుకు తీసుకెళ్లేందుకు దోవల్ చర్చించనున్నారు. ఒకవేళ ఈ యుద్ధాన్ని ఆపితే మాత్రం భారత్ పరపతి మరింత పెరగనుంది. అయితే ఈ చర్చలను భారత్ ఎలా ముందుకు తీసుకువెళ్తుంది? చర్చల్లో ఉక్రెయిన్ డిమాండ్లను రష్యా అంగీకరిస్తుందా? పుతిన్ డిమాండ్లు ఎలా ఉంటాయి అన్న ప్రశ్నలే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. శాంతి చర్చల్లో భారత్ ఎలా వ్యవహరిస్తోంది అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.